హాయ్, హలో, నమస్తే, welcome to S Star Media. నేను మీ జర్నలిస్ట్ మధుఖాని రాణి. అమాంతంగా పెరిగిపోయిన టమాటా ధరలు పదిహేను రోజుల్లోనే ట్రిపుల్. అసలు కారణాలేంటి? కూరగాయలు కొందామంటే సామాన్యులు వణికిపోతున్నారు. కూరగాయల ధరలు వింటేనే గుండెల్లో దడ పుడుతుందన్న సంగతి జనాలలో అయితే ఆల్రెడీ వచ్చేసింది. ఆ రేంజ్ లో కూరగాయల ధరలు పెరిగిపోయాయి. అందులోనూ టమాటా ధరలు మండిపోతున్నాయి. నెల కిందట వరకు టమాటా ధరలు ముప్పై నుంచి నలభై రూపాయలు కిలోకి ఉండగా ఈ పదిహేను రోజుల గ్యాప్ లోనే కొండెక్కి కూర్చున్నాయి. ఈ రెండు వారాల్లోనే ఉన్నట్టుండుగా టమాటా రేట్లు ఏకంగా ట్రిపుల్ అయినాయి. ప్రస్తుతం టమాటా ధర వంద నుంచి నూట ఇరవై రూపాయలు పలుకుతోంది. హోల్సేల్ మార్కెట్ లోనే కిలో టమాటా ధర ఎనభై రూపాయలు పలుకుతుండగా అవి రీటైల్ మార్కెట్ కు వచ్చేసరికి దాని ధర అమాంతంగా వంద నుంచి నూట ఇరవై అవుతోంది. ఇక కూరగాయల వ్యాపారులు అయితే ఈ విధంగా రేట్లున్నాయని చెప్పుకొస్తున్నారు. అయితే టమాటా ధరలు ఒక్కసారిగా ఇంతగా ఎందుకు పెరిగిపోయాయని సాధారణ ప్రజలు తలలు పట్టుకుంటున్నారు. అయితే డిమాండ్లకు సరిపడా టమాటా రాకపోవడమే ధరలు పెరుగుదలకు అసలు కారణమని వ్యాపారులు చెప్తున్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలతో టమాటా పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని, దీంతో సరఫరా తగ్గిపోవటంతో మార్కెట్లో డిమాండ్ పెరిగిపోయిందని చెప్తున్నారు. మరోవైపు హైదరాబాద్ కు తెలంగాణలోని జిల్లాల నుంచి, ఆ ఒక్క జిల్లా నుంచే కాకుండా ఏపీలోని రాయలసీమతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి టమాటా దిగుబడి అవుతోంది. అయితే మొన్నటి వరకు కురిసి కురిసిన భారీ వర్షాలతో ఇతర రాష్ట్రాల్లో దిగుబడి కూడా తగ్గిపోయింది. ఫలితంగా ధరలు అమాంతం పెరిగినట్టుగా చెప్తున్నారు. సాధారణంగా అయితే ఎండాకాలంలో టమాటా ధరలు ఎక్కువగా ఉంటాయి. కానీ ప్రస్తుతం ఎండాకాలంలో కంటే కాస్త ఎక్కువగానే టమాటాలు అయితే మండిపోతుండటం చాలా గణహ గమనార్హమే. ఇదిలా ఉంటే మార్కెట్లో డిమాండ్ కు సరిపడా సరుకు లేకపోవడంతో ఈ పరిస్థితిని కొందరు దళారులు సొమ్ము కూడా చేసుకుంటున్నారు. రేట్లు భారీగా పెంచుతారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. పండించిన రైతులకు సాధారణ ధరలే చెల్లించి మార్కెట్లో ఉన్న డిమాండ్ ను దళారులు క్యాష్ చేసుకోవటం కూడా ఇప్పుడు టమాటా రేట్లు ట్రిపుల్ అయ్యేందుకు ఒక కారణమనే ఆరోపిస్తున్నారు కొందరు. ఇక కూరగాయల వ్యాపారులు టమాటా రేట్లు అమాంతం పెరిగిపోవటంతో ప్రజలు కనీసం వాటి వైపు చూసేందుకు కూడా ధైర్యం చాలట్లేదని అంటున్నారు. దీంతో టమాటా వ్యాపారులు భయపడుతున్నారు. భారీ రేట్లు పెట్టి తీసుకొచ్చిన సరుకు అమ్ముడు పోకపోతే పెద్ద ఎత్తున నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ ధరలు మరో నెల రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందని వ్యాపారులు కూడా ఒక అంచనా అయితే వేస్తున్నారు. కొత్త పంట చేతికి వచ్చే వరకు ఇవే ధరలు కొనసాగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇదిలా ఉంటే ఉల్లి, వెల్లుల్లి ధరలు కూడా భారీగానే పెరిగాయి. రీటైల్ మార్కెట్లతో మంచి రకం ఉల్లి ధర అరవై నుంచి డెబ్బై రూపాయలు పలుకుతోంది. సెకండ్ క్వాలిటీ ఉల్లిపాయలను యాభై రూపాయలకే కిలో ఇస్తున్నారు. అయితే కేంద్రం ఉల్లి ఎగుమతి పైన సుంకం ఎత్తివేయడంతో ధరలు భారీగా పెరిగాయి. మరోవైపు ఇక వెల్లుల్లి ధర కూడా ఆకాశాన్ని అయితే అంటుతోంది. రీటైల్ మార్కెట్ లో మంచి క్వాలిటీ ఉన్న వెల్లుల్లి కిలో నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు పలుకుతుండడం అయితే గమనార్హమే. ఇక చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ రాసి మాకు పంపించండి. అలాగే s star media channel support చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.